హాయ్ అండి అందరికీ, welcome to my channel Pallavimouni nineteen.
మేము ఎక్కడికి వచ్చేసి చూపిస్తాను, చూసేయండి.
Super super
నెహ్రు లూ జూలాజికల్ పార్కుకు వచ్చేసాము. లోపలికి ఎంటర్ అయిపోయాము. చూడండి ఎంట్రీలో ఎలా ఉంది. ఎంట్రీ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే టికెట్ కౌంటర్. సో టికెట్ కౌంటర్కి మా బాబు మా బావగారు ఇద్దరు వెళ్తున్నారు. వెళ్ళాక టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ కౌంటర్ దగ్గర లైన్లో ఉన్నాడు మా బావగారు. టికెట్స్ పెద్దవాళ్ళకి హండ్రెడ్, పిల్లలకి ఫిఫ్టీ, కెమెరాస్కి వచ్చేసి ఒక్కొక్క రేట్ ఉంది. అలాగే ట్రైన్ రైడ్ ఉంది, బ్యాటరీ వెహికల్స్ ఉంది, ఫిష్ అంటే అక్వేరియము, ఇంక ఇలాగ చాలా రైడ్సే ఉన్నాయి. టికెట్స్ తీసుకున్నాక లోపలికి వెళ్తూ ఉన్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు ఆడ చెకింగ్ ఉంటుంది, చెకింగ్ చేసుకొని వెళ్ళాలి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అంతా ఎలా ఉందో చూసేయండి. బ్యాక్ సైడ్ నుంచి చూసారుగా. ఇప్పుడు టికెట్ కౌంటర్స్ దగ్గర టికెట్స్ చూపించాము. అంతా ఫోన్పేనే అండి, మొత్తం ఆన్లైన్ పేమెంట్, ఆఫ్లైన్ పేమెంట్ ఏదీ లేదు, ఆన్లైన్లోనే చేసేవాళ్ళు. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ రైడ్ మాత్రం ఆన్లైన్ పేమెంటే, ఆఫ్లైన్ పేమెంట్ అయితే లేదు. ఇంకా అలాగ వెళ్తూ ఉంటే లెఫ్ట్ లెఫ్ట్ రైట్ సైడ్ వచ్చేసి మ్యాప్ ఉంది. మ్యాప్ దగ్గరికి వెళ్ళిపోయాం. మ్యాప్ చూసుకొని మ్యాప్ ఏంటంటే మనం ఏ ఏ ప్లేసెస్ చూడాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏం చూడాలి, మనం ఏమేమి చూడాలనుకుంటున్నాం అంతా మ్యాప్లో లొకేట్ అయి ఉంటుంది. సో మ్యాప్ చూసుకున్నాక మేము ఫస్ట్ ఏం చూడాలనుకున్నాం అంటే స్నేక్స్ చూడాలనుకున్నాం. సరీసృపాల జగత్తు అది చూడాలనుకున్నాం. సో అక్కడికి వెళ్ళిపోదామని వెళ్తా ఉన్నాం. టికెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. Please do like, comment, share, support చేయండి అందరూ. స్కిప్ చేయొద్దు ఎక్కడ వీడియోని. ఇంకెళ్తా ఉన్నాం. మా బావగారు కూడా మీకు హాయ్ అని చెప్తున్నారు. ఇంకా దగ్గరకు వచ్చేసాము. మధ్యలో కొంగలు కనిపించాయి, బాగున్నాయి కదా క్యూట్గా. సో అలాగనమాట ఎగిరిపోతున్నాయి. దగ్గరికి వెళ్ళి ఫోటో కొట్టుకుందాం అంటే.
యానిమల్స్ భయం అవుతాయి, మరి ఎందుకు వచ్చినావు? రావద్దు మరి భయం అన్నప్పుడు.
సో ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇది ఎగ్జిట్ అనమాట. ఎంట్రీ అటు సైడ్ ఉంది. ఈ గృహలో ఏంటంటే పిల్లిలు, లైక్ దేవాంగ పిల్లి, అడవి పిల్లి, మగునాగి, కస్తూరి పిల్లి, ఇలాగ గద్దగుడ్ల గూబ ఇలాగనమాట. చాలా అనిమల్స్ అలా అందులో గృహలో ఉంటాయి. ఎగ్జిట్ ఇక్కడ, ఎంట్రీ ఇక్కడ నుంచి, ఎగ్జిట్ అటు నుంచి. ఇంకా అక్కడ మళ్ళీ మా బావ టికెట్స్ తీసుకుంటుంటే మా బాబు వచ్చేసి అక్కడ మ్యాప్ కనిపించింది. మ్యాప్ చూస్తూ ఉన్నాడు వాడు. మ్యాప్ దొరికితే చాలు ఎక్కడ పడితే అక్కడ అయిపోతున్నాడు. మ్యాప్ చూసుకొని ఉన్నాం, టికెట్స్ తీసుకున్నాం. ఇంకా మూవ్ ఆన్ అయిపోతున్నాం. అవి చూడడానికి నేను ఒకటే అన్నాను, అవి చూస్తే నాకు భయం అవుతుంది, కొంచెం నన్ను కూడా తీసుకొని వెళ్ళు అని చెప్పా. ఇంకా లైక్ వచ్చేసాము. కోబ్రా ఇట్లా విష సర్పాలు కూడా ఉన్నాయంట, చూసేద్దాం. మా పాప ఇక్కడ ఫోటో దిగింది సరీసృపాల జగత్తు దగ్గర. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే ఫస్ట్ వచ్చేసి మనకి వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ ఏంటంటే ఇగువానా బొమ్మ.
ఒక ఆర్చ్ ఉంటుంది ఇగ్వానాది. ఫస్ట్ వచ్చేసి మనం ఎంట్రీలో చూసింది ఏంటంటే కొండ చిలువ. మీకు కనిపిస్తుందో కనిపిస్తుందో మిర్రర్లో నేనే కనిపిస్తున్నాను. కొండ చిలువ వచ్చేసి అక్కడ చెట్టు దగ్గర ఉంది, చెట్టు కొమ్మ మీద అనుకొని ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇగువానా. ఫస్ట్ ఈ ఇగువానాని చూసి నేను ఏమనుకున్నా అంటే ఇందులో పాము ఎక్కడ ఉంది అసలు, అన్నీ ఇవే ఉన్నాయి కదా, ఎందో అన్ని బొమ్మలు వేసారు, ఇవి చచ్చిపోయినట్టున్నాయి అన్న, కాకపోతే అవి బతికే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కొండ చిలువ, రెక్యులేటెడ్ కొండ చిలువ అంట. ఇది కూడా మంచి పెద్ద బాగానే ఉందండి ఓయ్, నల్లగా కొంచెం ఎలాగో అనిపించింది. ఎలాగో అనిపించినాక కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఇంకోటి బ్యాట్ పైథాన్స్ అంట, బాల్ పైథాన్స్. ఇది ఎక్కడ మాకు ఇందులో అయితే కనిపించలేదు, అది ఎక్కడ ఉందో కూడా తెలియదు. సో ఇంకా కనిపించలేదు అని చెప్పేసి ముందుకు వెళ్ళాం. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు అనమాట అవి స్నేక్స్ కూడా. సో ముందుకు వెళ్ళాక నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ కూడా లేదు. ఇంకా ముందుకు వెళ్ళేసాక వెదురు వెదురు పింజర పాము, వెదురు పింజర పాము అనేది కూడా లేదు అని చెప్పేసి నేను ముందుకు వెళ్తున్నాను. బట్ ఏంటంటే అది చెట్టు మీద ఉంది, లైక్ మొత్తం గ్రీన్ కలర్, ఆ చెట్ల మధ్యలో కలిసిపోయింది అది, లేదనుకొని చెప్పి నేను వెళ్ళా. నెక్స్ట్ వచ్చేసి రక్త పింజర. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇది ఆసియాలో ఉంటుందంట. చూసారు కదా, ఆసియా ప్రాంతంలో ఉంటుంది అది. అదిగోండి అక్కడ చిన్న దానికి ఒక పాట్ లాగా పెట్టారు కదా, అందులో ఉంది అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి నాగుపాము. నాగుపాములు అయితే చాలానే ఉన్నాయి, ఒక టూ are three ఉన్నాయి అనుకుంటా నాగుపాములు. అందులో ఒకటేమో బుసలు కొడుతుంది, ఒకటేమో పడుకుంది, అలా ఉన్నాయన్నమాట. ఈ నాగుపాములు ఇంకో పాము వస్తుంది నెక్స్ట్, అది అంటే మా బాబు చాలా ఇష్టం, రాచనాగు. రాచనాగు కూడా ఒకటే ఉంది, అది కూడా చాలా పెద్దగా ఉందండి రాచనాగు కూడా. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ స్నేక్స్ ఉన్నాయి కదా. సో వచ్చేసి ఇందాక రాచనాగు చూసాంగా, అది ఇక్కడ గృహలో ఉంది చూడండి. దాన్ని దాన్ని పెట్టిన హౌస్ దాంట్లో లో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి వచ్చేసి రాచనాగే, అదే రాచనాగ్ అండి ఇక్కడ నుంచి చూపిస్తున్నమాట. Please do please don't please like comment చేయండి కదా, సపోర్ట్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్, ఓకేనా. నేను వస్తున్న దగ్గర నుంచి బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూసారు కదా. పసరిక పాము, ఇది వచ్చేసి మొత్తం గ్రీనిష్లో ఉంటుంది, మన ఏమంటారు లైట్ గ్రీన్ షేడ్ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. కానీ ఒకటి మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంది, ఇంకోటి మాత్రం అసలు యాక్టివ్గానే లేదు. ఇంకోటి ఫోరెన్స్ క్యాట్ స్నేక్ అంట, ఇది వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది, చాలా క్యూట్గా అనిపిస్తుంది. కాకపోతే భయం అనేది ఉంటుంది కదా ఎవరికైనా సహజం. నెక్స్ట్ వచ్చేసి వాన కోయిల, ఇది కూడా ఉంది ఉంది అక్కడ దానికి పెట్టిన కొంచెం చిన్న పాట్ల దాంట్లో పడుకుందనమాట. నెక్స్ట్ వచ్చేసి నీటి పాము, ఇవి వచ్చేసి నీటిలోనే ఉన్నాయి, బయటకైతే రాలేదు. జర్రిపోతు, నేను చెప్పాను కదా ఇందాక మా బావగారికి ఇష్టం అని చెప్పి, నాగుపాము ఒకటి, జర్రిపోతు, ఇవి రెండు చాలా పెద్దగా ఉన్నాయి, రెండు రెండు యాక్టివ్గా ఉన్నాయి.
చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇవి రెండు ఇష్టమైంది మా బావకి. మీలో ఈ వీడియోలో మీకు ఏ పాము నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? వీటికి ఇసుక పాము, మట్టి పాము. ఇది నాకు ఫస్ట్ అయితే కనిపించలేదు, తర్వాత ఉండి ఇందులో ఉంది చూడండి అని చెప్పి మా బావగారు అంటే సో అదేనేమో అనుకొని చెప్పి నేను అనుకున్నాను. అదేనో కాదో మీరు కొంచెం చెప్పండి, ఓకేనా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి ఇగ్వన్నది. ఇంకా బయట కొంచెం బయటకు వచ్చాము. బయటకు వచ్చేసాక ఒక పాము వచ్చేసి చెట్టు కొమ్మను పట్టుకొని స్పీడ్గా ఎక్కిపోతూనే ఉంది. దాని వీడియో తీయడానికి కూడా రాలేదు. ఇంకోటి వచ్చేసి ఇది కోడెనాగు. కోడెనాగు అనేది భారతదేశంలోనే ఉంటుంది. కాకపోతే అదేంటంటే చాలా యాక్టివ్గా ఉంది కోడెనాగు అనేది. చూడండి చెట్టు మీదకి వెళ్ళి ఇట్లా పాక్కుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. హాఫ్ ఆఫ్ the body బయటకే పెట్టేసింది. ఇంకేదో కొంచెం ఆ చెట్టుకుంది. సో కొంచెం అయితే భయం వేసింది నాకు అది చూడంగానే. నెక్స్ట్ వచ్చేసి ఎరుపు చెవుల తాబేలు. దీని చెవులు రెడ్డిష్గా ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ ఎరుపు చెవుల తాబేలు అన్నారు. మీలో ఎవరైనా చూసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా లైక్ ముందుకు వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉంటే నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి నల్ల తాబేలు. లైక్ ఇలా చాలానే ఉన్నాయి. సో ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకండి, మొత్తం చూడండి, ఓకేనా? తాబేలు, నల్ల తాబేలు చెప్పాను కదా అదేనమాట. తర్వాత ఊసరవెల్లి. ఊసరవెల్లి అనేది ఇది చాలా చిన్నగా ఉంది. కాకపోతే ఫస్ట్ నేను ఇగ్వానా చూసాను కదా అదేమో అనుకున్నాను, కాకపోతే అది కాదు. నక్షత్ర తాబేలు, ఫైవ్ స్టార్ తాబేలు అంటారు కదా అదనమాట ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మంచు నీటి తాబేలు. ఇవి మంచి నీటిలోనే ఉంటాయి, కాకపోతే ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. చూసాం కదా కొంచెం చిన్నగా ఉన్నాయి ఇవి. మళ్ళీ ఇగ్వానాలు ఫస్ట్లో మనం ఏదైతే చూసామో సేమ్ అయ్యే ఇగ్వానాలు ఇక్కడ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ యానిమల్ ఏందో మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? దీన్ని ఏమైతే నాకు తెలియట్లేదు, నేను చూసానో లేదో కూడా తెలియదు, మర్చిపోయాను అనుకుంటా మేబీ. ఎవరికైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గాండ్రు కప్ప. కప్పలు ఎన్ని రకాలు చూసారో నాకు ఐడియా లేదు, నాకు ఐడియా లేదు, కానీ ఇదైతే నేను చూడడం ఫస్ట్ టైం గాండ్రు కప్ప అనేది. సో ఎవరైనా చూసుంటే, ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా? గాండ్రు కప్ప కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు చూడడం వల్ల.
ఇప్పుడు మనము క్రొకడైల్కి పోతున్నాం. లోపలికి వెళ్తున్నాం, చూసేయండి ఎట్లుంటాయో. ఇది ఒక బొమ్మ,
ఉమ్, ఏది ఇదా?
బొమ్మ, దీని పేరు ఆడుకుంటుంది బొమ్మ.
రియల్ అయితే ఏం చేస్తావు?
సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తాబేలు, చి సారీ మొసలి, క్రొకడైల్స్ దాని దగ్గరకు వచ్చేసినాం. ఇవి అంటే ఇక్కడ వాటర్లో ఉన్నవి టూ త్రీనే ఉన్నాయి. దాని దాని బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి క్రొకడైల్స్. వాటర్లో వన్ వచ్చేసింది, ఒకటేమో పైకి ఎక్కడానికి ట్రై చేస్తుంది స్లోగా. నేను ఎక్కనా వద్దా, ఎక్కనా వద్దా, ఎక్కనా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ ఉంది కదా అది. సో అలాగా కొంచెం కొంచెంగా ఎక్కుతూ వెళ్ళింది. వీటికి ఫుడ్ ఏంటిదంటే ఫిషెసే కాబట్టి ఆ ఫిషెస్ కూడా వేసారు, కాకపోతే అవి చనిపోయాయి.
కొన్ని చనిపోయాయి, కొన్ని ఉన్నాయి. సో అలా క్రొకడైల్స్ చూసుకొని బయటకు వచ్చేసాక ఒకసారి నేను వచ్చిన దారిలో వ్యూ ఎలా ఉందో మీకు చూపిద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను. ప్లీజ్ లైక్, కామెంట్, షేర్, ఓకేనా? సపోర్ట్ చేయండి అందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగా ముందుకు వెళ్తూ ఉంటే నెక్స్ట్ వచ్చేసి మేము ఏం ఎక్కామంటే బ్యాటరీ వెహికల్ తీసుకున్నాం. బ్యాటరీ వెహికల్కి ఒక్కొక్కరికి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టోన్స్, పురాతనం స్టోన్స్ అంటారు కదా, వాటి గురించి మొత్తం అక్కడ డీటెయిల్స్గా రాశారు. Don't touch the glasses అంటే మా బాబు వాళ్ళు మేము టచ్ చేస్తామంటున్నారు. అలాగ ఉంటుంది అనమాట వీళ్ళతో బయటికి వెళ్ళాలంటే. సో అవి చూసుకున్నాక వెళ్ళిపోయాక బర్డ్స్ది మిస్ అయిపోయామండి మేము, బర్డ్స్ది చూడలేదు. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బ్యాటరీ వెహికల్ ఎక్కాక జిరాఫీ. జిరాఫీ ఇక్కడ కొంచెం క్లారిటీగా లేదని చెప్పేసి నేను మీకోసం అని మళ్ళీ తీసాను వెళ్ళి. సో అలా ముందుకు వెళ్తూ ఉంటే జింకలు, ఇంకా రకరకాల యానిమల్స్ కూడా కనిపించాయి. చూడండి ఇక్కడ చిన్న జింకలు భలేగా ఉన్నాయి కదా, క్యూట్గా, నాకు మాత్రం బాగా నచ్చినాయి. ఇది సాంబార్ అంట వీటి పేరు, ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఇవి కూడా జింకలే. ఈ జింకలలో ఒకటి స్పెషల్ జింక ఉంది, అదే వైట్ జింక. ఇది మాత్రం చాలా ప్రెట్టిగా బాగుంటుంది వైట్ జింక అనేది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లయన్, బియర్ వీటి దగ్గరికి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఆస్ట్రిచ్ వారి దగ్గరికి వెళ్ళమంట. ఇప్పుడు వచ్చేసి ఇంకో లయన్ దగ్గర, ఇక్కడ కొంగల దగ్గర మా పాప చూడండి ఎలా నవ్వుతుందో కదా. సో తను అలా నవ్వుకుంటా తెలిసి ఇక్కడ ఫుడ్ కోర్ట్, ఇక్కడ వచ్చేసి ఫుడ్ కోర్ట్ అయిపోయిన తర్వాత ఆస్ట్రిచ్, ఒకటి వైట్ ఆస్ట్రిచ్, ఒకటి బ్లాక్ బ్లాక్ ఆస్ట్రిచ్ రెండు ఉన్నాయి. దీని పేరు వచ్చేసి రెహినోనా ఏదో అంటారు, కొంచెం తెలిసి కామెంట్ చేయండి, ఓకేనా? దానికి స్నానం చేపిస్తున్నారు, అది చెరకు తింటుంది, చెరుకు గడలు తింటుంది. ఇంకా మా వాళ్ళు ఉండి ఫొటోస్ దిగారు. ఇది మాత్రం హిపోపోటమస్, దాని తలకాయ కనిపించట్లేదు అని చెప్పి వీళ్ళు కొంచెం బాధపడ్డారు, కానీ తన తలకాయ మాత్రం కనిపించలేదు. నెక్స్ట్ వచ్చేసి వుల్ఫ్. సో ఎండకు మాత్రం తట్టుకోలేకపోతున్నాం, అందరూ వాటర్ బాటిల్స్ తెచ్చుకోండి, వాటర్ తాగండి అని చెప్తుంది మా పాప. సో అందుకని నాకు కొంచెం నవ్వు వచ్చినట్టు అనిపించి నవ్విన అంతే. సో నెక్స్ట్ వచ్చేసి చీతా. ఇది ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే బొమ్మ అనుకున్నా, కాకపోతే అది బొమ్మ కాదు రియల్ అని తర్వాత తెలిసింది. ఇంకో చీతా ఇక్కడ ఉంది, ఇది మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంది. ఆ చీతా మాత్రం పడుకునే ఉండేది ఎక్కువ, మేము ఎన్నిసార్లు చూడడానికి పోయినా అది పడుకునే ఉండేది. ఈ చీతా మాత్రం యాక్టివ్గా ఉండేది, కిందికి వచ్చింది, పైన ఉండేది. నెక్స్ట్ లయన్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ లయన్ దగ్గర ఏంటంటే మా పాప ఉండి, ఏ లయన్ నువ్వు నోరు మూసుకొని ఉండు, నువ్వు అట్లా నోరు తెరిస్తే అందరం భయపడమా, అట్లా తెరిచి ఉంచుతావా నువ్వు, నోరు మూసుకో అది ఇది అని చెప్తుంది. తర్వాత వచ్చేసి అక్కడ వాటర్ ఫ్లో, కొంచెం మురికి వాటర్ అయినా కొంచెం వాటర్ ఫ్లో బాగుందని చెప్పి తీసా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇది హైనా. ఇక్కడ మొత్తం సోలార్ సిస్టమ్స్ పెట్టారు. టైగర్ చూడండి, దాని బ్యాక్ సైడ్ నుంచే ఉంటుంది, అస్సలు రావట్లేదు. కొంచెం వస్తుంది మళ్ళీ వెళ్ళిపోతుంది. అట్లా కాసేపు దాన్నే తీయాల్సి వచ్చింది నేను. టైగర్ మాత్రం ఒక్కటే టైగర్ ఉంది కానీ కొంచెం చూడండి వస్తుంది, అక్కడి వరకు ఉంటుంది, మళ్ళీ టర్న్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి లయన్. ఈ లయన్ మాత్రం మొత్తం షేవ్ చేసుకున్న లయన్ లాగా, మొత్తం షేవింగ్ లయన్ లాగా ఉంది. ఇది మొత్తం షేవ్ చేసుకొని ఉంది. అక్కడ నుంచి వెళ్తూ ఉంది. ఇంకో ఇంకో లయన్ ఏంటంటే అక్కడ కూర్చుంది, దాని దగ్గరికి వెళ్తుంది అనమాట. ఆ లయన్ అనేది దాని దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇంకో బోట్, మళ్ళీ బ్యాటరీ వెహికల్ ఎక్కేసి ఇంకో రైడ్కి వెళ్తున్నాం. అది ఎక్కడ అంటే ఇంకో నెక్స్ట్ రైడ్ రైడ్ వచ్చేసి ఎలిఫెంట్ రైడ్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఈ ఎలిఫెంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదేంటంటే ఒక క్లిప్ మిస్ అయింది ఇందులో. ఆ ఎలిఫెంట్స్ తినే ఫుడ్ కూడా కరెక్ట్ ఎట్లా అంటే నోట్లో పెట్టుకొని తుంపుకొని తింటున్నాయి. ఆ క్లిప్ ఒక్కటే మిస్ అయిపోయింది. సో అవి ఫుడ్ తిన్న కాడికి తినేసి వాటి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చే రైడ్ సఫారీ. ఈ సఫారీది ఏంటంటే హై లెవెల్ అండి. కేజీఎఫ్ మూవీలో ఎలా ఉంటుందో ఒక గేట్ ఓపెన్ చేసి వెహికల్ లోపల పోయినాక ఆ గేట్ క్లోజ్ చేసి ఇంకో గేట్ ఓపెన్ చేస్తారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే అనమాట. కేజీఎఫ్ మూవీలో ఎలాగుందో ఇందులో కూడా అలాగే గేట్స్ ఓపెన్ చేయడం క్లోజ్ చేయడం అంతా అలాగే జరిగింది. ఈ రైడ్లో ఏంటంటే మనం చూసేది ఫస్ట్ వచ్చేసి లయన్. లయన్ చూడండి ఒకటి ఇక్కడ ఉంది కదా. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి కొంచెం పర్ లాంగ్లో ఉంటుంది, కాకపోతే ఇది కొంచెం ఆయాసంతో ఊగుతూ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లయన్ అక్కడ అదిగోండి అక్కడ కూర్చుంది వాల్ దగ్గర. White tiger, yellow tiger. White tiger మాత్రం ఫస్ట్ టైం నేను చూడడము. ఎల్లో టైగర్ అంటే మనం డైలీ చూస్తుంటాం కదా. వైట్ టైగర్ని మాత్రం ఫస్ట్ టైం. అట్లా వైట్ టైగర్ని చూసుకున్నాక ఇంకో సెకండ్ గేట్ కూడా ఓపెన్ అయిపోయింది. ఈ గేట్లో ఓపెన్ అయిపోయింది ఏంటంటే బియర్. ఇక్కడ బియర్స్ ఉంటాయి. బియర్స్ సేల్స్ మాత్రం చాలానే ఉన్నాయి, బట్ బియర్స్ మాత్రం తక్కువగానే ఉన్నాయి. మీకు కనిపిస్తుందో లేదో నాకు ఐడియా లేదు. నెక్స్ట్ వచ్చేసి పికాక్. నాకు నాకు మాత్రం ఈ పికాక్ కనిపించింది. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు వైట్ పికాకు ఈ పికాకు రెండు చూసాను, నేను ఒకటే పికాక్ చూసాను. అది నా అదృష్టం కదా, అట్లుంటుంది అనమాట. సఫారీ రెడీ అయిపోయింది. మళ్ళీ బ్యాక్ వచ్చేసాం, బ్యాటరీ వెహికల్ ఎక్కేసాం, మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన ప్లేస్ ఏంటంటే చింపాంజీ. చింపాంజీ ప్లేసెస్ చూడడానికి, చింపాంజీ లైన్ చూడడానికి వచ్చేసాం మనం. చింపాంజీ ఎక్కడ పోయినావు చింపాంజీ అంటే ఒక చింపాంజీ చెట్టు కింద ఉంది, ఇంకో చింపాంజీ ఏమో లోపలికి వెళ్ళిపోతుంది. అలాగ ఉంటుంది అనమాట. మేము వచ్చిన వాటికి కూడా అర్థమయ్యి అందుకే వెళ్ళిపోతున్నాయి అనుకుంటబ్బా. ఏ నా ఫ్రెండ్స్ వస్తున్నారు అనుకుందో ఏమనుకుందో మరి. నెక్స్ట్ వచ్చేసి తాబేలు. ఇది మంకీ మాత్రం ఒక్కటే ఉంది, ఎక్కువగా లేవు మంకీలు.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది ఇది ఒక కోతిలాగానే ఉంది కానీ దాన్ని ఏం ఏందనేది ఐడియా లేదు, తెలియదు, బట్ కోతిలాగానే ఉంది. నెక్స్ట్ ఇదంతా కాదని చెప్పి మేము ఏం చేసినామంటే ట్రైన్ రైడ్ కూడా ఎక్కినాం. అంటే ఇంకేమన్నా మిస్ అయినామా మనము, ఇంకేమన్నా చూడలేదా అని చెప్పేసి ట్రైన్ కూడా ఎక్కినాం అనమాట. ఆ ట్రైన్లో ఎక్కినప్పుడు ప్లీజ్ అంటే do like, share, comment and subscribe to my channel అని చెప్పిన. మా పాప ఉండి ఇందులో కూడా చెప్తావమ్మా నువ్వు అదని అన్నది. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా. సో మా బాబు మా బావగారు పీస్ఫుల్గా రిలాక్స్ కూర్చొని చూస్తున్నారు. నేను మా పాప మాత్రం వీడియో తీసుకోవడమే సరిపోయింది మాకు, ఏం చేస్తాం అలా ఉంటుంది కదా. సో అలాగ రైడ్కి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మనం ఏ అయితే చూడలేదు అనుకున్నామో వాటినే చూడాలనుకున్నాం మేము. సో అన్నీ చూసాం కదా. నువ్వే పొట్టి నువ్వే పొట్టి అని మా బాబు నన్ను అనడం. సో ఇలాగ ఫన్నీగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాం. బోట్ ఎక్కుదాం అనుకున్నాం, బట్ కాకపోతే బోట్ అనేది ఏమైందంటే డ్యామేజ్ అయిపోయింది. సో లేదు, మనం సఫారీ రైడ్కి అలా వెళ్ళాం కదా, మనం ట్రైన్ రైడ్కి ఇలాగ వెళ్తున్నాం. కానీ సఫారీ బయట మాత్రం వ్యూ సూపర్గా ఉంది చూడండి. యానిమల్ బొమ్మలు వేసి మాత్రం కేక్ ఉంది, అది మాత్రం నాకు మంచిగా అనిపించింది. సో అలాగా సఫారీ రైడ్కి వెళ్ళాలంటే వెహికల్ తీసుకొని వెళ్తారు కదా, వెహికల్ ఆపరు కాబట్టి అక్కడ ఏం చేయలేం కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఒకటే ఎలిఫెంట్, ఎలిఫెంట్ నా ఎలిఫెంట్ని ఎందుకు కట్టేసారో కూడా తెలియదు. ఇట్లా గృహలో నుంచి వెళ్తుంటే అందరూ మొత్తుకున్నారు బాగా. మా బావగారు ఏమో నవ్వుతున్నారు, ఏమైంది వీళ్ళు ఇట్లా మొత్తుకున్నారు అని. నెక్స్ట్ వచ్చేసి జిరాఫీ. నేను ఫస్ట్లో చెప్పాను కదా జిరాఫీ అనేది అక్కడ కరెక్ట్గా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి అని. సో జిరాఫీ చూడండి, లైక్ వాల్ మీద కూడా చాలా మంచి మంచిగా పెయింటింగ్ మాత్రం ఎవరు వేస్తారు కానీ బాగా సూపర్గా వేసారండి యానిమల్ పెయింటింగ్స్. ఇట్లా ముందుకెళ్తుంటే మా పాప ఇందులోకి వెళ్ళలేదు మనం అన్నది, కాకపోతే ఇందులోకి వెళ్ళామనేసి నేను అన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి కొంచెం వాటర్ ఫ్లోది. అలాగే చెట్లని ఇప్పుడు యానిమల్ లాగా కట్ చేయడం చూసే ఉంటారు కదా, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో దాన్ని కూడా క్యాప్చర్ చేయాలనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఐస్ గోలా, మనం చిన్నప్పట్లో తిన్నాము. ఎంతమంది ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తిన్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. Thank you, thank you so much.